శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. భవిష్యత్తులో తమ జాతకం, తమ యొక్క రాత, అలాగే ముందు ముందు ఫ్యూచర్లో తమ జీవితంలోకి వచ్చేటటువంటి రోజులు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలను తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇక ద్వాదశ రాసుల్లో కొన్ని కొన్ని రాసుల వారికి కొంతకాలం కలిసి వస్తుంది. అలాగే కొన్ని కొన్ని రాసుల వారికి కొన్ని విషయాలు కలిసి వస్తూ ఉంటాయి. అలాగే కొన్ని రాసుల వారికి కొన్ని అలవాట్లు కూడా ఉంటాయి. ఇవన్నీ వారి వారి జాతక ఫలితాలు, గ్రహాల యొక్క ప్రభావాల వలన జరుగుతూ ఉంటాయి. ఇక ఈరోజు మనం వృషభ రాశి వారి స్వభావం, స్వరూపం, వారి భావాలు, వ్యక్తిత్వం, ఆర్థిక పరిస్థితి, అదృష్టం, ప్రేమ, వివాహం, వారి యొక్క లక్కీ నంబర్స్, అలాగే లక్కీ కలర్స్ మొదలైనవి అన్నీ వారి యొక్క జీవిత రహస్యాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశిలో నక్షత్రాలను మనం చూసినట్లయితే ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ యొక్క వృషభ రాశి ద్వాదశ రాశిలో రెండవ రాశి. ఇది భూతత్వపు రాశి, స్థిర రాశి. ఈ రాశి సింబల్ ఎద్దు. అలాగే ఈ రాశి చంద్రునికి ఉచ్చస్థానం. ఇక ఈ వృషభ రాశి వారి స్వభావాలు చూసినట్లయితే ఈ వృషభ రాశి వారు మంచి చక్కటి రూపం కలిగి ఉంటారు. ప్రకాశవంతమైన కళ్ళు ఉంటాయి. కొద్దిగా లావుగా ఉంటారు, తెల్లగా ఉంటారు. వీరికి నల్లని ఒత్తైన జుట్టు కలిగి ఉంటుంది. అలాగే చక్కటి శరీర నిర్మాణం కలిగి ఉంటుంది. అంబిషియస్గా ఉంటారు. అలాగే కొంచెం మొండిగా కూడా ఉంటారు. వీరికి బలమైన మెడ, అలాగే విశాలమైనటువంటి నుదురు కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారి స్వభావాన్ని మనం చూసినట్లయితే ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది చంద్రునికి ఉచ్చరాశి, అంటే చంద్రుడు ఎంతో బలంగా ఉంటాడు. అందుకే ఈ వృషభ రాశి వారి మనస్సు బలంగా ఉంటుంది. అలాగే వీరు మానసికంగా చాలా బలమైన వారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. అలాగే స్నేహపాత్రులు. ఈ రాశి వారికి ఓర్పు ఎక్కువగా ఉంటుంది. అలాగే కాన్జర్వేటివ్గా కూడా ఉంటారు. ముఖ్యంగా వీరికి will power చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి స్థిరమైనటువంటి భావాలు ఉంటాయి. అలాగే సోషల్గా ఉంటారు. అలాగే ఇతరుల పట్ల అభిమానం కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ప్రేమ పాత్రలు. కాకపోతే ఒక్కోసారి వీరు కారణం లేకుండా కోపానికి గురవుతారు. ఇక వీరు ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం స్లోగా చేస్తారు, కానీ కాన్సన్ట్రేట్ బేస్తో అలాగే స్టడీగా ఆ పనిని పూర్తి చేస్తారు. అలాగే ప్రిజర్వ్డ్గా ఉంటారు. ఈ రాశివారు కోపాన్ని చాలాసార్లు నిగ్రహించుకుంటారు, కానీ ఒక్కోసారి కోపానికి గురి అయితే కనుక చాలాసేపు వీరి కోపం తగ్గదు. కాబట్టి ఎప్పుడు కూడా వీరు శాంతిని కోరుకుంటారు. ముఖ్యంగా ఒక్కసారి ఒక నిర్ణయానికి వస్తే కనుక దానిని అస్సలు మార్చుకోరు. ఈ వృషభ రాశి వారికి బంగారంపై ఎక్కువ దురాలోచన కలిగి ఉంటారు. అలాగే దూరదృష్టిని కలిగి ఉంటారు. కొన్నిసార్లు మొండి పట్టుదల కలిగి ఉంటారు. ఈ వృషభ రాశి వారికి ధనం నిల్వ చేసేటటువంటి స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. డబ్బులు సంపాదించడం వీరికి ముఖ్యమైన అలవాటు. అలాగే డబ్బులను చాలా పొదుపు కూడా చేస్తారు. అలాగే ధనాన్ని సంపాదించడానికి వీరు 2-3 వృత్తులను చేపడతారు. ముఖ్యంగా పూర్వాపరాలను విచారించి కానీ వీరు ఒక నిర్ణయానికి రారు. అలాగే శాంతి కాముకులుగా ఉంటారు. ఇక వృషభ రాశి వారి వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే కనుక ఈ రాశి వారు శ్రద్ధ, ఓర్పుతో వ్యవహరిస్తారు. బంధువులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. అలాగే తరచుగా బంధువుల యొక్క యోగక్షేమాలను తెలుసుకుంటారు. వీరు గృహ వాతావరణాన్ని ఎంతో ఇష్టపడతారు. అలాగే గృహంలో శాంతి వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ముఖ్యంగా ఎవరితోటి వాగ్వివాదాలు పెట్టుకోవడం అస్సలు ఇష్టపడరు. ఈ రాశివారు కొంచెం నిగూఢంగా ఉన్నప్పటికీ సిన్సియర్గా, నమ్మకంగా ఉంటారు. ఇక వీరికి ఎవరైనా అడ్డు చెప్పినప్పుడు మొండిగా ఎవరికి లొంగకుండా ఉంటారు. ఈ వృషభ రాశి వారికి స్థిరమైన భావాలు, అలాగే స్థిరమైన నిర్ణయాలను కలిగి ఉంటారు. వీరు సుఖ సౌఖ్యాలను ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే ప్రేమమయమైన జీవితాన్ని కోరుకుంటారు. ప్రకృతిని ఇష్టపడతారు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు కళలను, సంగీతం, సాహిత్యాలను ఎక్కువగా ఇష్టపడతారు. దయాగుణం కలిగి ఉంటారు. అలాగే ఇతరులను ఇట్టే ఆకర్షిస్తారు. వీరు నమ్మకం కలిగిన వారు. వీరికి ప్రాపంచికమైన విషయాల్లో మక్కువ అధికంగా కలిగి ఉంటారు. వీరికి చాలా ప్రేమ వ్యవహారాలు ఉంటాయి. సాధారణంగా వీరు మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు. ధనాన్ని సంపాదించడంలో నిపుణులు. ముఖ్యంగా వీరు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. అలాగే ఎంతో డిప్లొమాటిక్గా కూడా ఉంటారు. ఇక ఈ వృషభ రాశి వారికి పనికొచ్చే ప్రొఫెషన్స్ చూసినట్లయితే లగ్జరీ గూడ్స్ సంబంధించిన వ్యాపారాలు, గృహోపకరణ సామగ్రి, సాఫ్ట్వేర్, ఆభరణాల వ్యాపారం, డైమండ్ వ్యాపారం, లేడీస్ ఎంపోరియం, ట్రాన్స్పోర్ట్ బిజినెస్, Resorts, cinema, cine production, trading, agriculture, అలాగే ఫైనాన్స్కి సంబంధించిన వ్యవహారాలు వీరికి బాగా కలిసి వచ్చే వ్యాపారాలు. ఇక వృషభ రాశి వారికి ప్రేమ అలాగే వివాహానికి వస్తే వీరు ఎక్కువగా ప్రేమను కోరుకుంటారు. అలాగే చాలా ప్రేమ వ్యవహారాలు కలిగి కూడా ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా కూడా ఉంటారు. ఇక వీరు ఎమోషనల్గా ఉంటారు. అలాగే వివాదాలను అస్సలు ఇష్టపడరు. దయగా ఉండే వారిని ఎక్కువగా వీరు ఇష్టపడతారు. సామాజిక స్పృహ కలిగి ఉంటారు. అలాగే కట్టుబాట్లను గౌరవిస్తారు. ఇక వీరి దాంపత్య జీవితంలో వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా భార్యాభర్తను అస్సలు విడిచిపెట్టరు అని భావిస్తారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఆర్థికపరమైన అలాగే అదృష్టానికి వస్తే వీరు చాలా చాలా పొదుపు చేసేటటువంటి గుణం వలన అలాగే ధనార్జన నైపుణ్యం వలన చాలా ధనాన్ని పోగు చేస్తారు. వృధా ఖర్చులు అస్సలు చేయరు. వీరికి జూదంలో ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇక ధనం విషయంలో చాలా విశేషమైన అదృష్టం ఉంటుంది. అలాగే అన్ని ఆర్థికపరమైన విషయాలలో వీరు అదృష్టవంతులు. ఇక ఈ రాశి వారి ఆరోగ్యం విషయానికి వస్తే వీరి మనస్సు చాలా బలంగా ఉండడం వలన వీరికి చాలా తక్కువ అనారోగ్యం ఏర్పడుతుంది. అంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. శారీరక నొప్పులు వీరిని అస్సలు బాధించవు. ఒకవేళ వీరు ఏదైనా జబ్బు బారిన పడితే కనుక కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. ముఖ్యంగా గొంతుకు సంబంధించిన సమస్యలు, మొటిమలు, కంటి సమస్యలకు గురవుతారు. అలాగే వీరి గొంతు చాలా సున్నితమైనది. దీని పట్ల కొంచెం శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. ఇక ఈ వృషభ రాశి వారు జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలు: కోపాన్ని తగ్గించుకోవాలి. అలాగే మొండితనాన్ని తగ్గించుకోవాలి. అదేవిధంగా ఏ కారణం లేకుండా అవతలి వారితో వాగ్వివాదం పెట్టుకోవడం తగ్గించుకోవాలి. ఈ వృషభ రాశి వారికి లక్కీ డేస్ అంటే కలిసి వచ్చే రోజులు సోమవారం, బుధవారం, శుక్రవారం, అలాగే శనివారం. అదేవిధంగా వీరికి అదృష్ట సంఖ్యలు అంటే లక్కీ నంబర్స్ 2, 7, 8, 9. అలాగే వీరికి కలిసి వచ్చే కలర్స్ వైట్, పింక్, గ్రీన్. ఇక ఈ వృషభ రాశి వారు శుక్రవారం రోజున ఉపవాసం ఉండడం వలన వీరు తమ జీవితంలో చాలా సత్ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.